శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అత్యంత పరమ పవిత్రమైనటువంటి పుణ్యం రోజు అండి. పుణ్యం మూట కట్టుకునే రోజు, చరిత్ర ప్రసిద్ధి చెందిన రోజు ఈ రోజున మాఘ పూర్ణిమ. దీన్నే మాఘ పౌర్ణమి అంటారు. అసలు మాఘ పౌర్ణమి గురించి మనం తెలుసుకోవాల్సిన ప్రత్యేకత ఏంటంటే, హిందువులు పౌర్ణమి తిథిని చాలా పవిత్రంగా భావిస్తారండి. పౌర్ణమి తిథి ప్రతి నెల శుక్లపక్షంలోని చివరి తేదీ, అంటే కొత్త నెల ఆ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 12న వచ్చింది. ఈ రోజున దాతృత్వం, గంగా స్నానం చేయటం మిక్కిలి ఉత్తమం. ఈ రోజున చంద్రుడు తన పూర్తి కళలతో ఉదయిస్తాడని చెబుతూ ఉంటారు. సాధారణంగా మరి కొత్త నెల ఆ తేదీ నుంచి ప్రారంభమవుతుంది అని అనుకున్నాం కదా. ఈ సంవత్సరం మాఘ పౌర్ణమి వచ్చేటప్పటికి మనకి ఫిబ్రవరి 1వ తేదీన వచ్చింది, ఆదివారం నాడు. మాఘ పౌర్ణమి ప్రతి నెల కూడా శుక్లపక్షంలోని చివరి తేదీ వస్తుంది. అలాగే ఫిబ్రవరిలో వచ్చింది. గంగా స్నానం చేయటం మిక్కిలి ఉత్తమం. ఈ రోజున చంద్రుడు తన పూర్తి కళలతో ఉదయిస్తాడని చెప్పి చెబుతూ ఉంటారు. మరి చైత్రాది 12 మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది కదా. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం అండి. కనుకనే మాఘమాసం అని పేరు వచ్చింది. మరి మాఘమాసం, మాఘమాసే రటం తాప్యం కించి దభ్యోదితి రవౌ. మాఘమాసే రటం తాప్యం కించిదభ్యుధితౌ రౌ. బ్రహ్మఘ్నం నా సురాపం నా కంపతం తం పునీమహే. ఈ మాఘమాసం రోజుల్లో సూర్యోదయానికి పూర్వమే, అనగా బ్రాహ్మీ ముహూర్తం నుంచి మరి జలములన్నీ బ్రహ్మహత్య, సురాపానం వంటి మహాపాతకములను పోగొట్టి మానవులను పవిత్రులుగా చేయుటకు సంసిద్ధంగా ఉంటాయి. ప్రతి జలం, ప్రతి నదీ నదం జీవనదిలో ప్రవహించేటువంటి జలం సిద్ధంగా ఉంటుంది ఈ మాఘమాసంలో.
అందుకనే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని చెప్పి మన ఋషులు నిర్ణయించారండి. మాఘం అమోఘం అంటారు. మాఘాన్ని అమోఘమైన మాసం అని అంటారు. మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకని శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటుంది. లక్ష్మీనారాయణలకు ప్రీతికరమైనటువంటి మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైంది కూడా. విద్యాది దేవత, వాగ్దేవి, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. మొన్నే మనం వసంత పంచమి జరుపుకున్నాం. అందుకనే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటూ ఉంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి అనే కదా మనందరి అభిప్రాయం. మరి ఏం చెప్తాం మనం? శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి హ సరస్వతే, శ్రీలక్ష్మి వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా అంటాం. మానవులకు అవసరమైనటువంటి 6 సంపదలలోనూ విద్యా సంపద ఒకటి. కాబట్టే శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవి రూపంలో విరాజిల్లుతూ ఉంటుంది. మరి ఈ రోజునే తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తారు. ఈ మాఘమాసంలోనే ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యుడు సప్తమి తిథి నాడు జన్మించాడు. అందుకనే మాఘశుద్ధ సప్తమి మనం రథ సప్తమి జరుపుకున్నాం మొన్న ఆ పర్వదినం రోజున. మరి లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించి మాఘ మగుళ చతుర్థిని శివరాత్రి పర్వదినం చేశాడు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వ మానవాళికి అందించినటువంటి భీష్మ పితామహుడు ఈ మాఘశుద్ధ అష్టమి నాడు పరమపదం చేరారు. మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. మాఘమాసానికి ఇంత ప్రత్యేకతలు ఉన్నాయండి. అలాగే త్రిమతాచార్యుల్లో ఒకరైనటువంటి మధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఈ రోజున ఉడిపి శ్రీకృష్ణుని మనం చూడగలుగుతున్నామంటే అందుకు మధ్వాచార్యుని కరుణాకటాక్షమే కారణం అండి. అందుకనే మాఘశుద్ధ నవమిని మధ్వనవమి అని పిలుస్తుంటాం. మధ్వనవమిగా పాటిస్తూ ఉడిపి క్షేత్రంలో ఎంతో కోలాహలంతో కృష్ణునికి విశేషమైనటువంటి ఉత్సవాలు, వేడుకలు చేస్తూ ఉంటారు.
జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ మాసాన్ని మరి కేతువు పరిపాలిస్తూ ఉంటాడు. అవునండి, ఈ మాసాన్ని కేతువు జ్ఞానప్రదాత, మోక్షకారకుడు కనుకనే ఈ మాసంలో కేతువు విశేష పూజలు అందుకుంటూ ఉంటాడు. చాంద్రమానం ప్రకారం చంద్రుడు మఘా నక్షత్ర మండలంతో కూడి ఉంటే ఈ మాసాన్ని ఏమంటామండి? మాఘమాసం అనే పేరు వచ్చింది అని అంటారు. అందుకనే మాఘం అమోఘం అని అనుకున్నాం. పితృయజ్ఞానానికి ప్రాధాన్యత అండి. అవునండి, పితృయజ్ఞానికి ప్రాధాన్యత ఉంది ఈ మాసంలో. మాఘ అమావాస్య పితృకార్యాచరణకు ఎంతో ప్రధానమైనటువంటి రోజు. మరి ఆ రోజున పైతృకం చెప్తే పితృదేవతలు 10,000 సంవత్సరాల పాటు స్వర్గ సుఖాలు అనుభవిస్తారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అంటే మనకి మాఘ అమావాస్య రోజున జరిగిపోయింది. పితృకార్యాచరణకు ఎంతో ప్రధానమైనటువంటి రోజు. ఆ రోజున పైతృకం అంటే పితృలకు సంబంధించి పితృతర్పణం, తర్పణాలు వదలటం చేస్తే కనుక పితృదేవతలు 10,000 సంవత్సరాల పాటు స్వర్గ సుఖాలు అనుభవిస్తారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. సాధారణంగా మరి గ్రహణ కాలాలు, సంక్రమణాలు పైతృకాలాలకు ఎంతో అనువైనటువంటి కాలాలుగా భావిస్తుంటారు ఈ కాలాన్ని. అయితే ఆదివారం అమావాస్య, శ్రవణ నక్షత్రం, మరి వ్యతిపాత యోగం అన్నీ కూడా ఒకే రోజున కలిసి వస్తే దాన్ని ఏమంటారండి? ఆర్ఘోదయ పుణ్యకాలం అంటారు. ఆర్ఘోదయ పుణ్యకాలం అంటారు. అది గ్రహణ కాలం కన్నా గొప్పదని శాస్త్రాలు చెబుతున్నాయి. పైగా మాఘమాస అమావాస్య శతభిష నక్షత్రంతో కూడి ఉంటే మరింత విశేషమని ధర్మసింధువు శాస్త్రం చెప్తోంది. కనుక ఈ మాఘ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే పుత్రధర్మాన్ని నిర్వర్తించిన వాళ్ళమవుతాం మనం. మాఘ పూర్ణిమ మాఘామాఘి అంటారు ఈ రోజుని. ఈ రోజునే మాఘ పూర్ణిమ, మహామాఘి అంటారు. మాఘమాసం స్నానాలకు ప్రసిద్ధి అని చెప్పుకున్నాం కదా. నిజానికి మకర సంక్రమణం జరిగింది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు ఈ మధ్య ఉండేటువంటి మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు పౌష్య శుక్ల పూర్ణిమతో మొదలై మాఘ శుక్ల పూర్ణిమతో ముగుస్తాయండి. మరి చాంద్రమానం అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటం విశేష పుణ్యప్రదం.
ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాని పని తెలిసి కనీసం మాఘ పూర్ణిమ నాడైనా సరే నాయన నదీ స్నానం కానీ లేకపోతే సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసినటువంటి ఫలితం నీకు లభిస్తుంది నాయనా అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మాఘ పూర్ణిమను మహామాఘి అని అంటారండి. సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలోనూ మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైంది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైంది. అందుకనే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి, శివకేశవులిద్దరినీ ఆరాధించి తరించాలి. సముద్ర స్నానం ఎందుకు చేయాలి? ఇలాంటి ప్రశ్నలు చాలామందికి వస్తాయి. నదీనాం సాగరో గతి అన్నారు. సకల నదీ నదాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి. కాబట్టి సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్నా సరే సముద్రం యొక్క పరిమాణం తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా సరే సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వం అయినటువంటి ధర్మం, అగాధి జడత్వాలు అయిన తత్వం సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో 4 సార్లు సాగర స్నానం చేయాలని పురాణాలు చెప్తున్నాయి. అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ. ఈ 4 పూర్ణిమలలో స్నానాలు చేయాలి. అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలుగజేస్తాడని కూడా పురాణాలు చెప్పాయి. స్నానం అంటే షవర్ బాత్ చేయటము, స్విమ్మింగ్ పూల్లో ఆడటము, నాట్యం చేయటము కాదండి, స్నానం చేయటము కాదు. నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం 48 నిమిషాల పాటు స్నానం చేయాలని విధి రాసింది, వైదిక ధర్మం తెలియజేసింది. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చేయాలి. ఏమిటి చాదస్తం అని విసుక్కోవద్దు. చాదస్తం కాదు, సైన్స్. It's a science. నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ చెప్తోంది. కానీ ఈ సైన్స్ పుట్టుక ముందే ఈ సత్యాన్ని గుర్తించినటువంటి మన మహర్షులు బ్రాహ్మీ ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించేసేసారు. మరి సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి.
తన వెండి వెలుగులతో జగతిని జ్యోత్స్నమయం చేసే చంద్రుడు తన కిరణాలలోని అమృతతత్వాన్ని, ఔషధీ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకనే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారు మన పెద్దలు. మరి ఈ నడుము మునిగే వరకు ఎందుకు నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం చాలామంది కలుగుతూనే ఉంటుంది కదా. గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరూ కాదనలేని సత్యం అండి. సాగర నదీ జలాలలో నిక్షిప్తమై ఉన్న మరి సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకని నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలండి. సముద్రానికి ప్రవాహం లేకపోయినా మరి ఉత్తుంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులను శరీరానికి అందచేస్తాయి. కనుకనే సముద్రాన్ని పూజిస్తూ చేసే 4 స్నానాలలో మాఘ పూర్ణిమ స్నానం చాలా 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 ముఖ్యమైనది, పవిత్రమైనది. ఈ రోజున సముద్రం, నదులు అందుబాటులో లేని వారి పరిస్థితి ఏమిటి మహానుభావ అన్న సందేహం కలుగుతుంది కదా. అలాంటి పరిస్థితుల్లో బావుల దగ్గర కానీ, చెరువుల దగ్గర కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. దేనికైనా భక్తి ప్రధానం. భక్తి అది లేనప్పుడు ఎన్నిసార్లు కాకిలా మునిగి కర్రలా తేలినా ఫలితం మాత్రం శూన్యం అండి. మాఘ పూర్ణిమ స్నాన ఫలం. ఇంటిలోనే వేడి నీళ్లతో స్నానం చేస్తే 6 సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే 96 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. పుణ్యనది జలాలలో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం దక్కుతుంది. సంగమ స్థానాలలో అంటే పవిత్రమైనటువంటి సముద్ర స్నానాలలో సముద్ర స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుందండి.
గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం దక్కుతుంది మనకి. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వల్ల కలిగే ఫలితం కన్నా కూడా 100 రెట్లు అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి 3 రోజులైనా సరే పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చు. చివరి 3 స్నానాలను అంత్యపుష్కరణి స్నానాలు అని పిలుస్తూ ఉంటారండి. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవునికి మన్ని దగ్గర చేరుస్తుంది, మాధవుని సన్నిధికి మనల్ని చేరుస్తుంది. మాఘ స్నానం చేస్తున్నప్పుడు దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తచణాయ చ అని చెప్పుకోవాలండి. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ అని చెప్పాలి. ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం అని చెప్పాలి. మకరస్తే రౌ మాఘే గోవిందాచ్యుత మాధవ అని చదవాలి. స్నానేన నేన మే దేవ యథోక్త ఫలదో భావ అని పఠించాలండి. మౌనంగా స్నానం చేయాలి అంటే దుఃఖాలు దారిద్ర్యము నశించుటకు, పాపక్షయమగుటకు శ్రీ విష్ణు ప్రీతి పూర్వకంగా ఈ పవిత్ర మాఘ స్నానం చేయిస్తున్నాం మనం. కనుక ఓ గోవింద, అచ్యుత, మాధవ, కేశవ, ఈ స్నానానికి యథోక్త ఫలితం అనుగ్రహించు మాకు అని చెప్పి ఆ దేవదేవుణ్ణి ప్రార్థించాలి మనం. ఆ తర్వాత సవిత్రే ప్రసవితే చ పరంధామ జలే మమ త్వత్తేజప పరిభష్టం పాపం యాటు సహస్రదా అని సూర్యుడికి ఆర్ఘ్యప్రదానం చేయాలి. అంటే ఓ పరంజ్యోతి స్వరూపుడా, నీ తేజస్సు చే నా పాపాలను సర్వము తునాతునకలుగా ప్రక్కలైపోయి ఈ జలములందు బడి నశించుగాక అని చెప్పి అర్థం అండి. ఈ విధంగా మాఘ స్నానం చేసిన తర్వాత పితృతర్పణాది నిత్యకర్మలు పూర్తి చేసుకొని ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఆ తర్వాత దాన ధర్మాలు చేయాలి. వస్త్రాలు, మరి అలాగే కంబలములు అంటే దుప్పట్లు, పాదరక్షలు, గొడుగు, తైలము, నెయ్యి, మరి తిలపూర్ణ ఘటము, బంగారము, అన్నము మొదలైనవి దానం చేస్తే మహాపుణ్య ఫలం దక్కుతుంది. చేయగలిగితే సమర్థత అవకాశం ఉన్నవారు నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం కలుగుతుంది. తిలల ఉన్నటువంటి ప్రత్యేకత, తిలలకు ఉన్న ప్రత్యేకత అంటే నువ్వులకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, నువ్వులంటే సాక్షాత్తు శనేశ్వరునికి ప్రతిరూపమని, వాటిని తాకితేనే కష్టాలు చేరువవుతాయి అనే అపోహ మనలో చాలామందికి ఉంది. అది చాలా తప్పు. శ్రీ మహావిష్ణువు స్వేద బిందువులే తిలలు అనగా నువ్వులు. తిలలు సాక్షాత్తు విష్ణు స్వరూపాలు. ఇవి ఈశ్వర ప్రతీకలు. అందుకే శివుడికి ఏకాదశి రుద్రాభిషేకం చేసేటప్పుడు ప్రత్యేకంగా తిలలతో అంటే నువ్వులతో అభిషేకిస్తారు. తిలలకు అంతటి విశిష్ట స్థానం ఉంది కనుక ఈ మాఘమాసం నెల రోజులు ఒక వంతు చక్కెరకు, అలాగే 3 వంతులు తిలలు కలిపి శ్రీవారికి నివేదన చేసి అందరికీ ప్రసాదంగా పంచిపెట్టమని చెప్పి శాస్త్రం చెబుతోంది. మాఘ పూర్ణిమ నాడు తిల పాత్రదానం చేయటం బహు ప్రశస్తం. ఈ దానం ఎలా చేయాలంటే, ఒక రాగి పాత్ర నిండుగా తిలలు పోసి వాటిపైన శక్తి కొలది సువర్ణముంచి వాగ్మనాహ కాయజ త్రివిధ పాపనాశపూర్వకం బ్రహ్మలోక వాప్తి కామ స్థిల పాత్రదానం కరిష్యే అని సంకల్పించి దేవదేవ జగన్నాథ వంచితార్థ ఫలప్రద తిలపాత్రం ప్రదాస్వామి తవాగ్రే సంస్థితో వ్యూహం అని శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆ తిలపాత్రను ఒక బ్రాహ్మణునికి దానం చెయ్యాలి. ఈ దానంతో మనోవాంఛితం నెరవేరుతుంది. శాస్త్ర ప్రమాణం చెప్తోంది ఈ మాట. ఈ తిలపాత్ర దానం జాతకరీత్యా శనిదోష పీడ నివారణార్థం కాదని మాత్రం గుర్తుంచుకోండి సుమా. చివరిగా Naarumanchi నోట ఓ మంచి మాట ఏంటంటే, మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని, ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు అంటే ఈ రోజున సముద్ర స్నానం చేయాలి.
జీవనదుల్లో స్నానం చేయాలి. అందువలన కలిగే ఫలితం అధిక ఫలం మనకి లభిస్తుందని చెప్పుకున్నాం కదా. పూర్ణిమకు సముద్ర స్నానానికి ఏమిటి సంబంధం అని సందేహం చాలామంది కలగవచ్చు. ప్రతి పూర్ణిమకు అమావాస్యకు సముద్రానికి పోటీ ఎక్కువ ఉంటుంది. పూర్ణిమ దైవ సంబంధమైన తిథి అండి. అమావాస్య పితృదేవతలకు సంబంధించిన తిథి. అందుకు ఈ పుణ్యతిథులలో సముద్ర స్నానం చేయాలని శాస్త్రం నియమం. జ్యోతిష్య శాస్త్రం రీత్యా పూర్ణిమ తిథి నాడు రవిచంద్రులు ఒకరికొకరు సమసప్తక కేంద్రగతులై పరస్పరం వీక్షించుకుంటూ ఉంటారు. అమావాస్య నాడు రవి చంద్రుడు ఒకే కేంద్రంలో కలిసి ఉంటారు. రవిచంద్రులకు సముద్రానికి ఉన్న సంబంధం ముందే తెలుసుకున్నాం కదా. ఇక ఆలస్యం ఎందుకు? మాఘస్నానాలకు ఉపక్రమించండి, లేవండి. పుణ్యంతో పాటు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అందుకని తరిద్దాం ఈ రోజున. ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని జపించడం చాలా మంచిదండి. మరి మాఘ పూర్ణిమ వ్రత కథ కూడా మనకి ఉన్నది. ఆ వ్రత కథ కూడా మనకు పవిత్రతను గురించి తెలియజేస్తుంది. పౌర్ణమి రోజున ఉపవాసం చేయటం ద్వారా ఒకరికి బాధ నుండి ఉపశమనం లభిస్తుంది మరియు అన్ని కోరికలు నెరవేరుతాయండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.